వ్యాస గరుడ -44 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. అపరకర్మలకు అధికారి జీవిత శ్రాద్ధ సంక్షిప్త విధి. క్షీరసాగరంపై శయనించి జ్ఞానసాగరుని ఆకాశంలో వాహనమై విహరింపజేసే గరుడు మరింత జ్ఞానం కోసం ఇలా ప్రార్థించాడు. ప్రభు, ఈ ఔర్ధ్వ దైహిక కార్యాన్ని సంపూర్ణంగా సంపన్నం చేసే అధికారం ఎవరికి ఉంటుంది? ఈ క్రియ ఎన్ని ప్రకారాలుగా ఉంటుంది? ఓ ఖగేశ, మరణించిన వ్యక్తికి నీవడిగిన కార్యాన్ని చేసే అధికారం క్రమంగా పుత్రులకు, పౌత్రులకు, అన్నదమ్ములకు, వారి పుత్రులకు, సపిండులకు, స్వజాతీయులకు ఉంటుంది. మృతునికి పిండం పెట్టడానికి మాతృ పితృవంశాలలో పురుషులెవరూ మిగలకపోతే స్త్రీలు ఈ కార్యాన్ని చేయవచ్చు. తన వారందరితో తెగదెంపులు చేసుకుని పోయిన వానికి ఈ కార్యాన్ని రాజు చేయాలి. పూర్వ, మధ్యమ, ఉత్తర క్రియలని ఇది మూడు రకాలుగా ఉంది. ఈ క్రియను ప్రతి సంవత్సరము ఏకోదిష్ట విధానంలో చేయాలి. దీనిని తద్దినం అంటారు. ఈ శ్రాద్ధక్రియను చేస్తే ఎటువంటి సత్ఫలితాలు ఉంటాయో విను. బ్రహ్మ, ఇంద్రుడు, రుద్రుడు, అశ్వినీపుత్రులు, సూర్యుడు, అగ్ని, వసువులు, మరుద్గణాలు, విశ్వదేవులు, పితృగణాలు, పక్షులు, మనుషులు, పశువులు, సరీసృపాలు, ఇతరేతర ప్రాణులు, వీటన్నిటినీ వీరందరినీ శ్రద్ధాపూర్వకంగా చేసే శ్రాద్ధక్రియ ద్వారా మనిషి తనకు ప్రసన్నులనుగాను చేసుకోవచ్చును. ఈ తద్దినం వల్ల సంపూర్ణ జగత్తే సంతుష్టమవుతుంది. తమను సంతోషపెట్టిన శ్రాద్ధకర్తను ముఖ్యంగా పితృదేవతలు పుత్ర, స్త్రీ ధనాధికముల ద్వారా సంతోషపెడతారు. ఎవరి మట్టుకు వారు తమ జీవితకాలంలోనే తమకు తామే శ్రాద్ధం పెట్టుకునే వెసులుబాటు కూడా ఉంది. దీనిని జీవిత శ్రాద్ధమంటారు. స్నానం చేసి ఉపవాసం ఉండి శ్రీ కృష్ణ భగవానుని పైనే మనసు లగ్నం చేసి, అంటే ఆయన లీలల్నే ఆలోచిస్తూ ఏ మనిషైనా సరే తనకు తానే ఈ క్రియను మొదలు పెట్టవచ్చును. ముందుగా ఏకాగ్ర చిత్తంతో అన్నిటికీ కర్త భోక్త అయిన సర్వేశ్వరుడు విష్ణుదేవుని పూజించి తన పితృగణాల పేరిట తిలలను దక్షిణతో పాటు 3 జలధేనువులను అనగా కృత్రిమ ధేనువులను ఓం పితృభ్య స్వాధ అంటూ కులపురోహితునికి నివేదించాలి. ఆ సమయంలోనే ఓం ఆగ్నేయే కవ్యవాహ నాయస్వధా నమః, ఓం సోమాయ త్వా పిత్రమతే స్వధా నమః అనే మంత్రాలను చదవాలి. చదువుతూనే దక్షిణ వైపు తిరిగి ఇందాక నివేదించిన వాటిని దానమిచ్చి మూడవ ధేనువును దానమిస్తున్నప్పుడు యమ అంగీరసే స్వదా నమః అనే మంత్రాన్ని వీలైనన్ని మార్లు స్మరించాలి. విష్ణు భగవానుని పూజ, జలధేను దానాల మధ్య కాలంలోనే బ్రాహ్మణులను ఆవాహన చేసి వారికి భోజనాలు పెట్టాలి. మొదటి జలధేనువును ఉత్తర దిశలోను, రెండవ దానిని దక్షిణంలోనూ పెట్టాలి. ఆ రెండింటి మధ్య మూడవ జలధేనువు నుంచి ఆవాహనాది శ్రాద్ధ సంబంధిత కార్యాలను చేయాలి. అన్నిటికన్నా ముందు విశ్వదేవుల ప్రతినిధిని బ్రాహ్మణులను బాగా పూజించి ఇలా వారిని ఆవాహన చేయాలి. వసుభ్యస్త్వా మహం విప్ర రుద్రోభ్య స్వాహాంతతః సూరోభ్య స్వామహం విప్ర భోజయామీతి తాన్వదేత్. తరువాతి ఆవాహనాది శేషకార్యాలను పితృ శేషకార్యములు చేసినట్లే చేయాలి. తరువాత వసువులను ఉద్దేశించి ఒక బ్రాహ్మణునికి మంచి ఆవును దానం చేయాలి. ఆగ్నేయంలో రుద్రదేవునికి, దక్షిణ దిశలో సూర్యభగవానికి ప్రతినిధులుగా కూర్చోబెట్టిన బ్రాహ్మణులకు చెరియొక గోవును దానమివ్వాలి. విశ్వదేవుల నిమిత్తం తిలపూర్ణ పాత్రనివ్వాలి. బ్రాహ్మణుల కప్పుడు అక్షతయోదక దానమిస్తే వారు ఓం స్వస్తి అనే ప్రతివచనం ద్వారా ఈ శ్రాద్ధకృత్య సంపూర్ణతను సుసంపన్నం కావాలని దీవిస్తారు. అప్పుడు అష్టాక్షర మంత్రంతో విష్ణు భగవాన్ని స్మరిస్తూ దేవతలందరినీ వినయపూర్వకంగా వీడ్కొల్పాలి. తర్వాత మనసును అదుపులో పెట్టుకొని తన కులదేవతను పార్వతీదేవిని, శివకేశవులను స్మరించుకోవాలి. తర్వాత ఆ పక్షంలో వచ్చే చతుర్థి నాడు దగ్గరలోనున్న శ్రేష్ఠ నదీ తీరానికి పోయి స్నానం చేసి వస్త్రాలను, ఇనప కడ్డీలను దానం చేయాలి.
పిమ్మట దక్షిణ వైపు కూర్చొని ఓం జితంతే అనే మంత్రాన్ని జపిస్తూ అగ్నిని ప్రజ్వరిల్పజేయాలి. తరువాత 50 కుశులతో ఒక బొమ్మను తన ప్రతీకగా, దీనినే బ్రహ్మీపత్రికృతి అంటారు, తయారు చేసి దానిని అగ్నికి ఆహుతి చేయాలి. తరువాత శ్మశానంలో చేయవలసిన హోమాన్ని ఇక్కడ చేసి పూర్ణాహుతినిచ్చివేయాలి. నిరగ్ని భూమిని, యముని, రుద్రుని స్మరిస్తూ హవనం చేసి ప్రధాన స్థానంలో యమరుద్రులను ఆవాహన చేయాలి. తదనంతరం ఆ అగ్నిలో పెసలతోడి చెరు అనగా హవిష్యాన్నమును, తిలతండులను మిశ్రిత చెరును వండాలి. సశేషం.